బుజ్జిరెడ్డిపాలెం పట్టణంలోని స్థానిక పద్నాలుగు పదిహేను వార్డులలో ప్రజాదర్బార్ కార్యక్రమం జరిగింది కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి హాజరై ప్రజల వద్ద నుండి వినతులు స్వీకరించారు అనంతరం ఆమె మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ప్రజల వద్దకే పరిపాలన అనే ఉద్దేశంతో ప్రతి శుక్రవారం ఎమ్మెల్యేల ద్వారా ప్రజాదర్బార్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారని తెలిపారు తద్వారా ప్రజల సమస్యలు తమకు కూడా తెలుస్తాయని తెలిపారు ఇందులో భాగంగానే పట్టణంలోని నాయకులు చైర్పర్సన్ కౌన్సిలర్లు ప్రతి వార్డులో ప్రజల వద్దకు వెళ్లి సమస్యలను తెలుసుకుంటూ వాటిని మా దృష్టికి తీసుకొస్తున్నారని చెప్పారు గత ప్రభుత్వం ఆర్థిక విధ్వంసం వల్ల రాష్ట్రంలో ఎటువంటి అభివృద్ది కార్యక్రమాలు జరగలేదని ఆరోపించారు రాబోయే రోజుల్లో కేంద్ర రాష్ట అభివృద్ది శాఖ ద్వారా అన్ని విధాల పట్టణాన్ని అభివృద్ది చేసేందుకు కృషి చేస్తామని తెలిపారు ఇటీవల కాలంలోనే ముంబై జాతీయ రహదారి విస్తరణకు కూడా శ్రీకారం చుట్టామని త్వరలో ఆ పనులు కూడా ఎనిమిది పాయింట్ ఐదు సున్నా కోట్ల రూపాయలతో ప్రారంభం కానున్నాయని చెప్పారు గతంలో అధికారంలో ఉన్నవారు కేవలం శంకుస్థాపనలు చేసి వదిలేశారే తప్ప అభివృద్ధి చేసింది ఏమీ లేదని ఎద్దేవా చేశారు అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తాను ప్రత్యేకంగా కాంట్రాక్టర్లతో మాట్లాడి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి వీటిని తీసుకువెళ్లి వాటిని పూర్తి చేసేందుకు కృషి చేస్తామని అన్నారు త్వరలోనే మున్సిపల్ కార్యాలయం ఫైర్ స్టేషన్ మలిదేవి బ్రిడ్జ్ పనులను పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు తాను కేవలం మాటలకే పరిమితం కాదని శంకుస్థాపనలకు మాత్రమే కాదు అభివృద్ధి చేసి చూపిస్తానని చెప్పారు ప్రజల వద్దకు వెళ్లి వారి సమస్యలను తెలుసుకుని వాటిని పరిష్కరించే దిశగా కృషి చేసేవారే తన దృష్టిలో నిజమైన నాయకులుగా ఉంటారని అన్నారు ఈ కార్యక్రమంలో చైర్పర్సన్ వైస్ చైర్మన్లు కౌన్సిలర్లు కూటమి పార్టీ నాయకులు కార్యకర్తలు అధికారులు సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు ఈరోజు బుచ్చిరెడ్డి పండుగలోని పద్నాలుగు పదిహేను వార్డులో ఉన్న ప్రజలకి ఏమేమి ఉన్నాయో ఏమి సమస్యలు ఉన్నాయో అవి తెలుసుకోవడానికి మామూలుగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతి శుక్రవారం ఎమ్మెల్యేలకి గ్రీవింగ్స్ డేన్ పెట్టున్నారు ఆ గ్రీవెన్స్ ఈరోజు మా వార్డుల్లో చేయాలి ఇక్కడ మీరు రావాలి అన్నదానికి ఇక్కడ ఉన్న స్థానిక నాయకులు కోరిన మీదట ఈరోజు ఇక్కడ మనం ఇప్పుడు గ్రీవెన్స్ లాగా ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది స్థానిక ప్రజల సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇవ్వాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు బీజేపీ నాయకులు కార్యకర్తలు జన సైనికులు అదేవిధంగా స్టేజ్ మీద ఉన్న స్థానిక మండల్ పార్టీ అధ్యక్షుడు కానీ మున్సిపల్ చైర్మన్ కానీ కౌన్సిలర్స్ కానీ అలాగే వవ్వేర్ బ్యాంక్ చైర్మన్ బుచ్చి బ్యాంక్ చైర్మన్ అందరూ ఇక్కడ ఈరోజు ఉన్నారు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అలాగే ఈ కార్యక్రమానికి మీరు చేసిన అధికారులు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అన్నిటికన్నా మనం ముందుగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఇటువంటి కార్యక్రమాలు పెట్టి ప్రజల వద్దకు పాలన అని చెప్పి నాయకుల్ని నిత్యం ప్రజల్లో ఉండమంటూ వాళ్ళ సమస్యలు తీర్చడానికే మీరు ఎమ్మెల్యేలు అయ్యారు అని చెప్పి మన ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భంగా ముందు మనం అందరం కూడా ధన్యవాదాలు తెలుపుకోవాలి ఎందుకంటే నేను మీ దగ్గరికి రాకపోతే మీకున్న సమస్యలు నాకు తెలియవు అప్పటికీ కోవిడ్ కాన్స్టెన్సీకి ఎమ్మెల్యేగా మిమ్మల్ని అందరినీ అన్ని వేళలు మీరు ఎప్పుడు వచ్చినా మీ సమస్య ముక్కలు భాగం గ్రీవెన్స్ నాకు ఇంటి దగ్గరే సరిపోతుంది అయినా కూడా కొంతమంది రాని వాళ్ళు వాళ్ళ సమస్యలు మిగిలిపోకూడదు అనే విధంగా మేము ముఖ్యమంత్రి గారు చెప్పిన విధంగా గ్రీవెన్స్ డే చేస్తుంటే మన బుచ్చి నాయకులు చైర్పర్సన్ కౌన్సిలర్లు అందరూ కలిసి బుచ్చడిపాలెంలో ప్రతి వార్డుకి ప్రజల వద్దకు పాలన అనే కాన్సెప్ట్తో మీ అందరి దగ్గరికి ప్రతి వార్డులో నిత్యము మీ సమస్యలు తెలుసుకోవడానికి నాయకులు మీలో తిరుగుతున్నారు కాబట్టి ఎవరు కూడా ఎక్కడ సమస్యలు సమస్యలున్నా మీ సమస్యలు వాళ్ళకి విన్నవించుకోవాలని చెప్పి నేను కోరుకుంటాను గత ప్రభుత్వం అస్తవ్యస్తమైన ఆర్థిక విధానాల వల్ల ఎటువంటి అభివృద్ధి నోచుకొని దగ్గర ఈరోజు మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఈ ఇరవై నెలల్లో పంతొమ్మిది వందల ఇరవై నెలల్లో కనీసం కొన్ని పనులన్నా మనం చేసుకుంటూ పోతున్నాం సో ఇంకా మనకి మూడు సంవత్సరాలు ఉంది కొరవ పనులు మీరు ఇచ్చే అర్జెంట్ని బట్టి ఒకటొకటి చేసుకుంటూ వెళ్ళాలని చెప్పే కోరికతో మీ దగ్గరకు వస్తున్నాం మీ సమస్యలు కూడా ఈరోజు మీరు ఇచ్చినప్పటికీ ఇప్పటికిప్పుడు కాకుండా కనీసం ఇంకొక ఆరు నెలలో పది నెలలో ఉన్న మీ సమస్యలు తీరుస్తామని చెప్పి నేను అనుకుంటున్నాను కాబట్టి మీరు అందరూ కూడా మీకున్న సమస్యలు మాకు తెలుసుకోవాలని చెప్పి మీ దగ్గరకు వచ్చే నాయకులకి ఇవ్వాలని చెప్పి కూడా కోరుకుంటూ నాయకుల్ని కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రజల్లో తిరగాలి ప్రతి ఒక్కరు నా దగ్గరకు వచ్చి నేను నాయకులు అని చెప్తే నేను ఒప్పుకోను ప్రజల్లో కలిసి తిరిగి ప్రజలకి సేవ చేసి ప్రజల కోసం ఉన్న వాళ్ళనే నేను నాయకులు అని చెప్పి నమ్ముతానని చెప్పి మీకు అందరికీ చాలాసార్లు చెప్తున్నాను అదే విధంగా మా నాయకులు అందరూ కూడా పనిచేస్తున్నారు అని చెప్పి ఆల్మోస్ట్ ఇప్పటికీ వాళ్ళు డెబ్బై ఐదు పర్సెంట్ మంది నాయకులు అలాగే పనిచేస్తున్నారు వాళ్ళు కూడా అలాగే పనిచేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను అలాగే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ పదిహేను పద్నాలుగు వార్డులో ఇరవై లక్షల రూపాయలతో సీసీ రోడ్లు డ్రైన్లు నిర్మించుకున్నాం మనము అలాగే పదిహేను ఆర్థిక సంఘం నుడా ద్వారా తొమ్మిది కోట్ల ముప్పై ఆరు లక్షలతో గుజ్జి పట్టణంలో ఎక్కడ ఏది అవసరమో దాన్ని గుర్తించి ఆ పనులన్నీ చేసుకోవడం జరిగింది అలాగే గుజ్జరడిపాలెం అన్నిటికన్నా ముందుగా గ్రేట్ టూ మున్సిపాలిటీగా చేసుకున్నాం పి ఫోర్ విధానము చంద్రబా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పినప్పటి నుంచి మొట్టమొదట మన కోరు పి ఫోర్ విధానంలో ఎన్నో ఏళ్ల కల బుచ్చిరెడ్డిపాలెం వాసుల కళ మార్కెట్ ని అరవై రెండు రూ అరవై ఒక్క రూములతో మీకు నిర్మించి ఇవ్వడం జరిగింది అది అతి త్వరలో మనం మన మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ సార్ వల్ల అలాగే ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి చేత మీదుగా దాన్ని ఓపెన్ కూడా చేసుకోబోతున్నామని చెప్పి కూడా మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను అలాగే బుజ్జరటి పాలనలో రాబోయే బడ్జెట్లో కేంద్ర మరియు రాష్ట్ర పట్టణాభివృద్ధి శాఖల ద్వారా మనం బుచ్చని మొత్తం ఏమేమి అవసరాలు ఉన్నాయో అన్ని కూడా తీసుకుంటాం మొన్ననే ఒక రోడ్ ఇక్కడ మనము వెడపు వెడల్పు చేసుకోవడానికి కొంచెం వైడనింగ్ చేస్తాము ఆ రోడ్డు కూడా ఆల్మోస్ట్ ఎనిమిది కోట్లు ఆల్రెడీ శాంక్షన్ అయింది పనులు కూడా మొదలు పెట్టబోతున్నాం బాంబే రోడ్డు అలాగే మనం ఎప్పుడో గత ప్రభుత్వంలో శంకుస్థాపనకే వదిలేసిన మున్సిపల్ కార్యాలయం రోజు మీరు చూస్తే దాకానే కనిపిస్తుంది మీకు ఇంకొక ఇంచుమించు రెండు మూడు నెలల్లో దాన్ని ఓపెన్ చేసి పాలెం ప్రజలకి అంకితం చేస్తామని చెప్పి కూడా మేము తెలియజేసుకుంటున్నాం ఒకటి ఇక్కడ రాళ్ళీ వెళ్ళిపోడం శంకుస్థాపన చేయడం టెంకాయ కొట్టడం హంగామా చేయడం వెళ్ళిపోవడం ఇది ప్రజలకి పని చేసింది కాదు మేము తెచ్చాము అంటే అది కంప్లీట్ చేశారా లేదా కంప్లీట్ చేసిన తర్వాత మేము ఇది తెచ్చాము ఇది పూర్తి చేసాము ప్రజలకి ఇది ఇచ్చాము అంటే దానికి అర్థం ఉంది మేము తెచ్చాము టెంకాయ కొట్టాము పోయాము అంటే అది కంప్లీట్ అయినట్టు కాదు ఈ మున్సిపల్ ఆఫీసు ఐదు సంవత్సరాల్లో ఎన్నో మీ ప్రజల డబ్బులు బాడువులు కట్టి అక్కడ మున్సిపల్ ఆఫీసు జరుగుతుంటే వీళ్ళు పునాదులేసేసి కాంట్రాక్టర్ పంపించేసి మేము పెట్టాము ఇప్పుడు మనము రేపు శంకుస్థాపన చేయడానికి అక్కడ పోయామనుకోండి ఐ మీన్ ఓపెనింగ్ చేసుకోవడానికి పోయామనుకోండి వెంటనే వచ్చేస్తారు మైకుల్ ముందుకి మేము తెచ్చాం అది వీళ్ళు ఓపెన్ చేస్తున్నారు తెస్తే అయిపోద్దా అది కట్టాలి కదా ఆ డబ్బులన్నీ తినేసి ఆ డబ్బులన్నీ డైవర్ట్ చేసేసి వేరే వాళ్ళ దానికి పెట్టేసి దాన్ని అక్కడ పారేసి ఉంటే దాన్ని నేను తిరిగి కాంట్రాక్ట్ నిలిపించి కాంట్రాక్ట్ ని మార్చి రోజు అది ఆ స్టేజ్కి వచ్చింది ఇది పని అయింది అని చెప్పుకోడు ఖచ్చితంగా చెప్తున్నది మీరు పెట్టుకోండి బుచ్చ ప్రజలందరూ రేపు మనం ఎప్పుడైతే మున్సిపల్ ఆఫీసు ఓపెన్ చేస్తామో ఇక్కడ యోధాని యోధనైన నాయకులు ఉన్నారు వాళ్ళు ముందుకు వచ్చేస్తారు వచ్చా మేము మేము తీసుకొని వచ్చాము ఓపెన్ చేసేది సో ఇలాంటి అలాంటిదే మనం అయిపోడు రోడ్డు తీసుకొచ్చారు గుంతులేసారు దాన్ని ఆపేసారు అయిపోయింది మొరొక రోడ్డు మన కొరుటూరు రోడ్డు కూడా మన మనం ఓపెన్ చేస్తున్నాం వెంటనే పక్క రోజు అది మేము తీసుకొని వచ్చాం వీళ్ళు ఓపెన్ చేశారు అసలు అక్కడ ఆగిపోయి ఉంటే ఆ కాంట్రాక్ట్ పిలిచి నీకు డబ్బులు వచ్చినా రాకపోయినా ఇంకేదైనా పని ఇస్తామయ్యా ముందు దాని శాంక్షన్ కూడా లేకుండా దాన్ని ఆపేసి వాళ్ళు ముందు నువ్వు ఈ రోడ్ కంప్లీట్ చేయి కొంటూరు ప్రజలు దారు పోయే వాళ్ళంతా పడిపోతున్నారు గుంతల్లో అని చెప్పి నేను ఆ కాంట్రాక్టర్ని ని బాడి చేపించిన రోడ్ అది రెండున్నర కోట్ల రోడ్ అది కాబట్టి అయినా సరే ఇవన్నీ మనం వేసి ఇలాంటి మాటలన్నీ మనము బుచ్చరటిపాలెం పాలెం కోవూరు కాన్స్టి ఏ రకంగా అభివృద్ధి చేసుకుంటామో మీకు మాట చెప్పాను కోవూరులో మొన్న ఎన్నో ఏళ్ల కళ అది ఎన్ని సంవత్సరాల నుంచి దాని తాతనూరు లేవు ఈ రోజు మనం దాన్ని కంప్లీట్ చేస్తున్నాం అలాగే పీటర్స్ కెనాల్ సైడ్ లో రేపు రాబోయే రోజుల్లో ఒక రోడ్ కూడా అయిపోతున్నాం అలాగే బాపలకాలో కూడా క్లియర్ చేసి ప్రజలకు అని చెప్పాం అట్లాగే ఇక్కడ కూడా ఎన్ని చేసుకున్నాం మనం ఫైవ్ స్టేషన్ తీసుకొచ్చాం బుచ్చిరెడ్డి పాలెంకి మల్దేవి బ్రిడ్జ్ ఈ రోజు అది కూడా అంటే రేపు మనం మల్దేవి బ్రిడ్జ్ దగ్గర టెంక ఆ మేము తెచ్చాం మల్దేవి బ్రిడ్జ్ మల్దేవి బ్రిడ్జ్ తెచ్చారు కాంట్రాక్ట్ శాంక్షన్ విందే కాంట్రాక్టర్ల మీద డబ్బులు తీసుకున్నారు వెళ్ళిపోయారు వీళ్ళు ఈ రోజు మళ్ళీ ఆ కాంట్రాక్ట్ తీసుకొచ్చి ముఖ్యమంత్రి దగ్గర దగ్గర తీసుకుపోయి నేను ఆయనకి అది చేసే కల్పించినందువల్ల మళ్ళీ ఇప్పుడు మల్దే బ్రిడ్జ్ కంప్లీట్ చేయబోతున్నాం తొందరలోనే మనం కాబట్టి ఇలాంటివి మనం ఆ మార్కెట్ యార్డ్ అంతా అక్కడి నుంచి షిఫ్ట్ చేస్తున్నాం అక్కడి నుంచి మన అక్కడ అది వెళ్ళిపోయిన తర్వాత ఏం చేయాలో కూడా చూసుకోబోతున్నాం అలాగే ప్రతి వార్డు లో కూడా డ్రైన్స్ చేసాం సిసి రోడ్లు చేసాం రాబోయే రోజుల్లో ఇంకా బుచ్చరటి పాయాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పి అందరికి తెలియజేసుకుంటూ ఎవరు సమస్యలతో మున్సిపల్ ఆఫీస్ దగ్గరకు వచ్చినా లేదు వార్డ్ కౌన్సిలర్ మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను ఎందుకంటే మనం నాయకులు గానీ అధికారులు కానీ ఇక్కడ ఉన్నది కేవలం ప్రజల సమస్యలు తీర్చడానికి మాత్రమే మీరు గుర్తించుకొని పేద ప్రజల్ని చులకనగా చూడకుండా వాళ్ళ సమస్యల్ని వాళ్ళ సమస్యలకి ఇచ్చి ఏం సమస్య ఉందో చిన్నగా అడిగి తెలుసుకొని ఈ రోజు కాకుండా ఇంకొక రోజైనా సరే దానికి ఏదో ప్రతి సమస్యకి ఒక పరిష్కారం తప్పకుండా ఉంటది లేకుండా అయితే పోదు కాబట్టి అది నిజమైన సమస్య అయితే తప్పకుండా తీర్చాలని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపు సబ్స్క్రైబ్ ఎస్ఎస్ న్యూస్ ఏపీ